శ్రీ కంఠమహేశ్వర దేవాలయం చాలా అద్భుతంగా ఉందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం మట్టంపల్లి మండల కేంద్రంలో శ్రీ కంఠమహేశ్వర దేవాలయ విగ్రహ ప్రతిష్టలో మంత్రి ఉత్తమ్ పాల్గొన్నారు. శనివారం మట్టంపల్లి మండల కేంద్రంలో శ్రీ కంఠమహేశ్వర దేవాలయ విగ్రహ ప్రతిష్టలో రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు, ధర్మకర్తలు సాదర స్వాగతం పలికారు. పూజారులు వేద మంత్రాలతో ఆశీర్వచనాలు అందజేసి స్వామివారి శేష వస్త్రాలతో సత్కరించి ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలందరికీ కంఠమహేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి అందరి ఆరోగ్యం బాగుండాలని, సుఖ సంతోషాలతో గడపాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, పండిన పంటలకు మంచి గిట్టుబాటు ధర రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. హుజూర్నగర్ పట్టణంలో ఎమ్మెల్యే నిధులు 19 లక్షల రూపాయలతో అప్పుడు కౌండిన్య ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగిందని, ఇప్పుడు హుజూర్నగర్లో ప్రథమ స్థానంలో ఉందని తెలిపారు. ప్రభుత్వ రూల్స్ పాటిస్తూ దేవాలయం అభివృద్ధికి నిధుల కోసం కృషి చేస్తానని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న మీ ఉత్తమన్నకి మీ గుండెల్లో ప్రత్యేక స్థానం కల్పించాలని సూచించారు. తదుపరి అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పి రాంబాబు, ఆర్డీఓ సూర్యనారాయణం, ఆలయ కమిటీ వల్లపుదాసు మహేష్ గౌడ్, ఎరగాని నాగన్న గౌడ్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నామధేయస్య పద్మాధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం తతః గోత్రం స్వామి నామధేయస్య అరుణా నామధేయస్య సహకుటుంబానాం తతః గోత్రనామాలు కౌండిన్య గోత్రోద్భవస్య సాలమ్మ నామధేయస్య శ్రీనివాస నామధేయస్య సహకుటుంబానాం తతః అరుణమ్మ నామధేయస్య సహకుటుంబానాం తతః కమండల గోత్రోద్భవస్య హుసేన్ నామధేయస్య మహాలక్ష్మి నామధేయస్య సహకుటుంబ.
గౌడ్ గారు, తందరపల్లి వెంకన్న గౌడ్ గారు, వల్లపుదాసు జోన్ గౌడ్ గారు, వల్లపుదాసు హనుమంతు గౌడ్ గారు, వల్లపుదాసు తేజ గౌడ్ గారు, ఎరగాని నరేష్ గౌడ్ గారు, కాసాని మట్టపల్లి గారు.
సభ్యులు వల్లపుదాస్ మహేష్ గౌడ్, కాసాని ఎల్లయ్య గౌడ్,
50 రూపాయలు స్వామివారి కానుక
తాందార్పల్లి వెంకన్న గౌడ్, వల్లభదాస్ జాన్ గౌడ్, వల్లభదాస్ హనుమంతు గౌడ్, వల్లభదాస్ తేజ గౌడ్, ఎరగాని నరేష్ గౌడ్, కాసాని కాసాని మట్టయ్య గారికి, వీళ్ళందరూ కమిటీ సభ్యులు నా ప్రత్యేక అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ గుడి అభివృద్ధికి సరే ఇప్పుడు చెవులో మహేష్ గౌడ్, కిషోర్ రెడ్డి అంటూనే ఉన్నారు, కానీ తప్పనిసరిగా ఈ గుడి అభివృద్ధికి నా వంతు కృషి కూడా, నా వంతు సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పి మనం చేస్తూ మట్టంపల్లి మండలం రావడం ఎప్పుడూ సంతోషకరం అని చెప్పి నేను మనవి చేస్తూ మీ అందరినీ కలవడం, కొంత సమయం మీతో గడవడం ఎంతో ఆనందదాయకంగా మనం చేస్తూ అన్నదానం మొదలు పెడదాం. వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు కూడా మనం తిట్టుకుంటారు, లేకపోతే లేట్ అయితే. అందరికీ ధన్యవాదాలు. జై హింద్. నిర్మించుకున్న గౌడ సోదరులు సోదరిమణులందరికీ మనస్ఫూర్తిగా నా అభినందన శుభాకాంక్షలు. గుడి చాలా అద్భుతంగా ఉంది. ఒక రాయి కట్టడి మరి మట్టంపల్లి మండలమే కాదు, మొత్తం నియోజకవర్గంలో ఒక అద్భుత గుడిగా ఈ కంఠమహేశ్వర స్వామి ఆలయం నిలిచిపోద్దని మరి గౌడ సమాజానికే కాదు, యావత్ సమాజానికి అందరికీ, యావత్ మరి ప్రజలందరికీ కంఠమహేశ్వర స్వామి గారి ఆశీస్సులతో మరి ప్రజలందరూ సుఖంగా మరి ఆరోగ్యంగా ఉంటారని చెప్పి నా సంపూర్ణ నమ్మకం. మరి కంఠమహేశ్వర స్వామి గారి వారి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతంలో మరి ధర్మభిక్షం స్వర్గీయులు మాజీ ఎంపీ, చాలా ఆదర్శవంతమైన నాయకుడు, గౌడ్స్లోనే ఒక పెద్ద మనిషి, ఆయన పేరు మీద నేను 19 లక్షలు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఫండ్స్ ఇచ్చిన. మరి ఈరోజు సౌందర్య ఫంక్షన్ హాల్ అద్భుతంగా మరి హుజూర్ నగర్ లోనే ఒక ల్యాండ్ మార్క్ మరి ఎమర్జ్ కావడం ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ గుడి ప్రారంభోత్సవాన్ని నన్ను పిలిచినందుకు మనస్ఫూర్తిగా గౌడ సమాజం, గౌడ